హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కొంతమంది మనుషులు చేసిన విచిత్రమైన పనులను చూద్దాం. ఒక వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో గురించి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనోడు బైసెప్స్ కోసం డంబుల్స్ మోస్తున్నాడు. ఒక అమ్మాయి చూసుకోకుండా పేలు మన గుద్దు గుద్దింది, డంబుల్స్ కింద పడిపోయింది. ఈ లెగ్ సైడ్ మళ్ళీ చూడండి, సరిగ్గా గుద్దేసింది, డంబుల్స్ కింద పడిపోయింది. మనోళ్ళు ఏడ్చాడు. ఏంద్రా బాబా, జిమ్లో కూడా ప్రశాంతంగా బతకనెత్తలేదా? ఇటువంటి కొబ్బరి బొండాన్ని మీ లైఫ్లో ఎప్పుడైనా చూస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, కొబ్బరిగా, అయ్యి బాబు కొబ్బరిగా ఉంటా పెద్దగా ఉంది, దాంట్లో చిన్న బొండం. అయ్యి బాబు, ఇలాంటివి ఎక్కడ ఉంటాయి మరి నాకు ఇప్పుడు దాకా తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా.
ఫ్రెండ్స్, ఈ వ్యక్తిని చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నాడంటే కోడిగుడ్డు తీసి టోపీలో పెట్టాడు. సడన్గా ఎక్కడి నుంచి తెలియదు పవర్ వచ్చేసింది. అయ్యి బాబు, ఇటువంటి మ్యాజిక్ ఎక్కడి నుంచి వస్తే కామెంట్లో చెప్పండి. ఇతను కూడా ఇలాగే లోన కచ్చిఫ్ వేస్తాడు. ఆ కచ్చిఫ్ అలా చూస్తుండగా లోనకి వెళ్ళిపోద్ది, లోన నుంచి ఎక్కడ లేని పవర్ వచ్చేద్ది. కావాలంటే మీరే చూడండి.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా.
ఏ మాటగా మాట కానీ కోతులు మట్టుగా అయ్యి బాబు, తుంటరు కోతులు అంటే కోతులు అంటే తుంటరే. అలాగే ఉత్తరప్రదేశ్లో బృందావనం అనే ఊర్లో జరిగింది. కోతులు పైన ఉన్నాయి కదా, ఆ కోతి మధ్యలో కోతి చూడండి ఐఫోన్ పట్టి కూర్చుంది. దాన్ని తీసుకోవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారో కింద నుంచి, ఎన్ని వేసినా పడతలే. చివరికి ఏం జరిగితే తెలుసా, మనోడి కింద నుంచి ఫ్రూటీ తిడతాడు. ఫ్రూట్ అయ్యి వదిలేసింది. ఫ్రూటీ పట్టుకుంది, ఫోన్ వచ్చింది. 10 రూపాయలు ఫ్రూట్ అయితే 1,00,000 రూపాయలు ఫోన్ కాపాడుకుంటా వాడు. ఇదే ఇక్కడ చూడండి, కొంతమంది టీం కలిసి క్రికెట్ ఆడుతున్నారు కదా. ఈ బాబు రియల్ క్రికెట్లో ఆడినట్టు ఆ పక్కన ఉన్న బాల్ పట్టుకోవడానికి అసలు ఏమి ఎగిరాడంటే అయ్యి బాబు. కానీ ఒక రకంగా చెప్పుకోవాలంటే గ్రేటే, ఎందుకంటే ఒక గోల్ లేకపోయినా ఇంకో గోల్తో ధైర్యంగా ఆడి చూడండి, అది గొప్పతనం. ఈ వ్యక్తి గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వ్యక్తి కోసం ఒక లైక్ వేసుకోండి. ఈ వ్యక్తి గోడని టెస్ట్ చేస్తున్నాడు, అలా అలా గోకుతున్నాడు, గట్టిగా ఉందా లేదని చెప్పి. ఒక బాగానే ఉంది, అలాగే ఇంకోటి చేద్దామని చెప్పి అలా గోగుతాడు. చూడండి, మనుషులు బొక్కలు పెట్టి నీళ్ళు బలి వచ్చేస్తాయి, వచ్చేసినాయి. అబ్బాబ్బా.
खत्म, bye bye, tata, good bye, गया।
ఈ అంకుల్ గారు బండి కొందామని వచ్చారు. వచ్చినట్టు చెప్పినట్టు వినకుండా బండి యాక్సిలేషన్ సరదాగా పోదు కింద తిప్పి తిప్పాడు. వెనకాల మ్యాట్ ఎగిరింది, మనోడు కింద పడ్డాడు. నడుము విరిగిపోయిందిరా బాబోయ్. ఇటువంటి పనులు చేసేవాళ్ళు ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటారు, అది కూడా మన భారతదేశంలో. అయ్యి బాబోయ్, ఏం మనిషిరా ఈడా. గ్యాస్ బండి ఇటు ఎక్కితే గ్యాస్ వస్తుందని చెప్పి గ్యాస్ పొయ్యి మీద మళ్ళీ గ్యాస్ బండి ఎట్టి గ్యాస్ వెలిగించాడు. అబ్బా బాబా, ఏం తెలియదురా బాబా. అది కనుక కొంప తీసి పేలిందా ఇల్లు మొత్తం మటాష్.
ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి గేట్ వేసేయడానికి అని చెప్పి పైనుంచి లేనిది మనోడు జస్ట్ ఎందుకు ఈ శ్రమ, జస్ట్ అలా తీసుకుని వెళ్తే సరిపోతుంది కదా. ఇప్పుడు డెవలప్ అవుతారు మీరా. Everything is possible in Africa అంటే ఇదే. బొగ్గుల్ని కాల్చడం కోసం బస్సు దగ్గర పెట్టారు. ఆ బస్సు నుంచి వచ్చే బొక్క బొక్కులు అంటుకుపోతున్నాయి. ఈ బొగ్గులు నాటికెళ్ళి జొన్నబొత్తులు కాల్చుకుంటాడు. అబ్బాబా ఏమి తెలివన్నా ఏమి తెలివా, మీలాంటి వాళ్ళు అసలు ఆఫ్రికాలో ఉంటారు, డెవలప్ అయిపోద్ది అన్న మీ దేశం పెద్ద డెవలప్ అయిపోద్ది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ ట్రైన్లో ఒక వ్యక్తి అక్కడ 5 రూపాయల కాయిన్ అలా నిలబెట్టాడు. ట్రైన్ స్పీడ్ చేత మీకు మతిపోతుంది. అక్కడ చూడండి, అలా జూమ్ చేసి అయ్యమ్మ 342 స్పీడ్లో ఉంది ట్రైన్, అయినా కాయిన్ అలా పడకుండా ఉంది. ఇంట్లో పడుకున్నట్టుంటుంది వాళ్ళకి. ఇటువంటి సంఘటన మీరు ఎక్కడైనా చూసండి, ఎప్పుడైనా సరే ఎక్కడైనా చూస్తే వెంటనే కామెంట్ బాక్స్లోకి వచ్చి టైప్ చేసేయండి. అయ్యి బాబు చెత్త కుండీలు నడుచుకుంటూ పోతున్నాయండి. వచ్చిందే కాక ఇంకొక దాన్ని కూడా తీసుకెళ్ళిపోతుంది. ఈ అమ్మ ఇదేంద్రా బాబు దయ్యాలుండి దాంట్లో తీసుకెళ్తున్నట్టుందా. పుష్ప మూవీని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఒక ట్రక్కు తయారు చేశారు. అదిగోండి, అదంతా కంకర గుట్ట కాదు, పైన కంకర గుట్ట, కింద కంకర గుట్ట, మధ్యలో చూస్తే ఖాళీ. అయ్యి బాబు సినిమాని ఇలా కూడా వాడేస్తున్నారు బాబు జనం. అయ్యి బాబు జనం అసలు పెరిగిపోతున్నారు తెలివితేటలు. తాతను సరిగ్గా అబ్జర్వ్ వచ్చేస్తుంది, వెనకాల టైర్ పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది. అయ్యి బాబు హై జంప్ చేశాడు బాబు, వరల్డ్ రికార్డ్ సాధించావు తాత, నువ్వు పోలీసు సెలక్షన్లో టాపర్ అయిపోయావు. గుమ్మాల ముగ్గు చేసి ముగ్గులు అట్లు రేఖ మీద పిండి చేస్తున్నాడు చూడండి, చుక్కలెట్టు. అయ్యి బాబు ఏం డిజైన్ అసలు, ముగ్గులు పిచ్చ పెరిగిపోయినట్టుంది. ఎవరి మహాతల్లి ఇంత టాలెంట్ అట్టుకుందా. అమ్మమ్మ అట్లు ముగ్గులకి కొత్తగా టిఫిన్ కొట్టు పెడితే ముగ్గులు డిజైన్ అట్టా ముగ్గులు డిజైన్ అట్లా ఉంది ఇది. వీడు ఎవడోగాని లోగా ఉన్నాడు, లోనకెళ్తా ఖాళీ అని చెప్పి గోడను కోసేసాడు. అబ్బా వాడు సరిగ్గా పొట్ట ఎలా సరిపోద్దో అలాగే కోసాడు. ఈ సరిపోద్ది అంతే అంతే. ఇలా కూడా వాడచ్చు బుర్రల్ని. జాబ్ చేయాలంటే పైథాన్ కోర్సు రావాలి, అందరూ పైథాన్ కోర్సు నేర్చుకుంటాం. మన ఇక్కడ కప్ప చూడండి పైథాన్ కోర్సు నేర్చుకుంటుంది. అబ్బబ్బా పైథాన్ మీద జారుకుంటూ వెళ్తుంది. Bro I'm learning Python all of you listen. వీళ్ళ తెలివితో ఛార్జర్ల కంపెనీ వాడికి బొక్కెట్టేటట్టున్నారు. ఛార్జింగ్ లేదని చెప్పి ఇంక డైరెక్ట్ కరెంట్ బోర్డు కనెక్ట్ చేసేసాడు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఫ్రీ ఫైర్ పిచ్చి బాగా పెరిగిపోయింది. తెలుగు మొత్తం బుర్ర ఆడేసాడు. ఛార్జింగ్ నాన్ స్టాప్, ఇంకా అన్లిమిటెడ్ ఛార్జింగ్ రా బాబా. ఛార్జర్ల కంపెనీ చచ్చిపోతారు రోయ్. కార్ రైడింగ్, బైక్ రైడింగ్ అలా బోర్ రైడింగ్ చూసాం. కానీ ఇలా మట్టుకు అయ్యి బాబోయ్ అస్సలు నీటిలో తేలుతున్న ఐస్ మీద ఐస్ రైడింగ్ చేస్తున్నారు. అది కనుక తేడా వచ్చి ఏమైనా తేడా బేడా రావాలమ్మా అలా పాతాళానికి వెళ్ళిపోతారు. ఇంకా ఫ్రీగా యమలోకానికి టికెట్ తీసుకున్నట్టు ఉంది. ఇంకా అది కనుక తేడా కారును వాటర్ సర్వీసింగ్ చేస్తాక డబ్బులు అయినట్టున్నాయి మనోడి దగ్గర. మొన్న మీచం తుఫాన్ వచ్చింది కదా, అలా వరదల్లో వస్తుండగా ఇంకా దొరికింది అని చెప్పి ఇంకా బురద నీళ్ళతో కడిగేస్తున్నాడు. అన్న నీలాంటి వాళ్ళు ఉన్నారంటే వాటర్ సర్వీసింగ్ కంపెనీలా కాదు, ఆ కొట్లు సగం బొక్కలకి నాశనం అయిపోతారు.
తుఫాన్లో అయ్యి ఆ బురద నీళ్ళతో కడిగితే బాబా, దానికని వెళ్ళి మురికాల్లో దూకడం బెస్ట్. వాటితో తోమేస్తున్నాడు. అబ్బాబా ఏ అరగ తోమేస్తున్నాడు రా బాబోయ్. కొత్త కార్లో మెరిసిపోయేలా చేసేస్తున్నాడు. తాళం ఎక్కడైనా పెడితే పోతుందని చెప్పి సీక్రెట్గా కొత్త లోకలు వచ్చినాయి. అదిగోండి అలాగ రాడ్ బెడ్లా ఉంటుంది, ఆ లోకలో పెట్టి ఇలా రాడ్ బెడ్లో తప్ప ఏం తెలియదు. ఇలా ఒక బాగా తెలివి ప్రయత్నాలు చేసేసి దాన్ని అటుకెళ్ళి అక్కడ అదిగో అక్కడ పెట్టాడు. ఇప్పుడు చూడండి కుక్కలని ఎత్తుకుంటున్నాడు దానికోసం. కేక్ని స్మూత్గా చాకుతో కాకుండా అలాగా మటన్ మసాలా కైమా కొట్టినట్టు కొడితే ఎలా ఉంటుంది చూడండి. అక్కడ కొట్టాడు. అబ్బబ్బబ్బబ్బబ్బా, కేక్ని ఎలా కూడా కొత్తారు నాకు ఇప్పుడు దాకా తెలియదు అన్న. మీరు కనుక ఎప్పుడైనా ఇలాంటి విషయం చూస్తే వెంటనే కామెంట్ బాక్స్కి వెళ్ళి కామెంట్ చేసిండే. అబ్బాబా సరే ఇంకేం చేస్తాం, జనం అలా తయారైపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం మన Crazy Fun TV YouTube ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన వచ్చిన బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి. ఓకే, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Crazy Fun TV ఛానల్కి మరొక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త ఫన్నీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye. Thanks for your watching.